పాస్టర్ Praveen Pagadala మరణంతో రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవ సంఘాలు నిరసనలు, శాంతి ర్యాలీలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో శనివారం సాయంత్రం స్థానిక ఆర్సీఎం చర్చి వద్ద నుండి పాత బస్టాండ్ కూడలి వరకు క్రైస్తవులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాత బస్టాండ్ కూడలి వద్ద పలువురు పాస్టర్లు మాట్లాడుతూ,
పిల్లలు కూడా కలిసి జీవించవలసినటువంటి అవసరం చాలా ఉంది కనుక దయవుంచి ఎవరు కూడా భేదాభిప్రాయాలకు చోటు ఇవ్వకుండా, ఎవరు కూడా ఒకరికొకరు మరి అనుమానాస్పదంగా చూసుకునేటువంటి సందర్భాలు రాకుండా ఐక్యత సమాధానం కలిగి మనం జీవించాలని కోరుకుంటాం. క్రైస్తవత్వం ఒకటే మాకు నేర్పుతుంది, మేము అదే చెప్తున్నాము. మేము అందరినీ ప్రేమించేవారం తప్పనించి ఎవరిని ద్వేషించేవారం కాదు. క్రీస్తు యొక్క బోధ నీ పొరుగు వారిని ప్రేమించని ఎలాగైతే ఉందో అదే బోధ ప్రకారం మా పొరుగువాడు ఎవడనగా సాటి క్రైస్తవుడే కాదు కానీ మా ఇంటి చుట్టుపక్కలను, మా జమ్మలమడుగు ప్రాంతంలోను, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మా పొరుగువాడే. వాళ్ళందరినీ ప్రేమించమని యేసుక్రీస్తు మాకు బోధించాడు. అదే బోధన తీసుకొని మేము నేడు ప్రపంచవ్యాప్తంగా అదే బోధన ప్రకటిస్తున్నాం. మీరంతా మా సహోదరులు, మా రక్త సంబంధికులు, మా ఇరుగు పొరుగు వారి కనుక మరి మీరు కూడా మా ఎడల అటువంటి ప్రేమ కోరుకుంటున్నాము. ఎటువంటి చిచ్చు కలిగించకుండా మరి అందరము సామరస్యకంగా ఉండేలాగున ప్రతి ఒక్కరు పోరాటం అనేది ప్రతి ఒక్క భారతీయుల యొక్క బాధ్యత. కాబట్టి ప్రవీణ్ గారి యొక్క అకాల మృతికి సంతాపం తెలియజేసుకుంటున్నాము. ఆ కుటుంబానికి శ్రద్ధ మేము ధైర్యంగా ఉంటున్నాము. అలాగే అనేక క్రైస్తవ ముస్లిం సోదరులకు, హిందూ సోదరులకు అది మనం కలిసి ఉండాలి, దేశాన్ని మనం కలిసి నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాము.
మనం చూసాం, రంగు కోసం, నల్లవారి కోసం కొట్లాడారు, తెల్లవారి కోసం కొట్లాడుకున్నారు. కానీ మనం ఈరోజు చెప్తున్నాం, మనమందరం భారతీయులం, అందరం కూడా అన్నదమ్ములం, మనమందరం కూడా ఒకే జాతికి సంబంధించిన వారము, మనుష్య జాతికి సంబంధించిన వారం. నేను క్రీస్తుని అంగీకరించాను, మహబూలన అల్లాను అంగీకరించాడు, శివ వారికి కావలసిన దేవుడిని అంగీకరించారు. అయితే ఈ రోజు మేము మనుషులమని గుర్తు చేస్తున్నాం, మాకున్న కాన్స్టిట్యూషనల్ రైట్స్ కాలరాయకమని చెప్తున్నాం. ఇదిగో మేము స్వేచ్ఛగా ఏదైతే చేస్తున్నామో, మేము ఎవరిని ఏమి కించపరచడం లేదు, ఎవరిని ఏమి మాట్లాడటం లేదు. ఈరోజు మీరు మమ్మల్ని అనవసరంగా ఇలాగ రోడ్ల మీదకి తీసుకురావడం అనేటువంటి సమంజసం కాదు. మనమందరం మనుషులను గుర్తు పెట్టుకొని, మాకు ఒక రాజ్యాంగం ఉంది భారతదేశానికి. ఆ రాజ్యాంగ నియమ నిబంధనల ప్రకారమే మేము క్రీస్తుని అంగీకరించాం, క్రీస్తు పరిచర్య చేస్తున్నామని చెప్తూ ప్రత్యేకంగా మేమందరం కూడా యూనిటీ జమ్మలమడుగులో అన్ని నిజంగా చెప్పాలంటే ఒక ప్రత్యేకమైన విషయాన్ని చెప్పొచ్చు.
ఎన్ఆర్సీ ఎన్పిఆర్ నుంచి అన్ని ఇక్కడ మత సామరస్యానికి చిహ్నం అని చెప్పొచ్చు. ఎందుకంటే ముస్లిం సహోదరులు మహబూబన్న గాని, ముఫ్తీ సాబు గురువులైన గాని ఎప్పుడైనా పిలిచినప్పుడు మనతో కలిసి పనిచేస్తున్నారు, వారితో కలిసి మనం పనిచేస్తూ ఉన్నాం. ఈ యూనిటీ ఎల్లప్పుడూ సాగాలని, శాంతి సామరస్యాలకు నిలయముగా ఉండాలని ప్రత్యేకంగా మనం చేస్తూ, ప్రత్యేకంగా ఈ సమయంలో ప్రభువునందు నిద్రించినటువంటి Praveen పగడాల గారి కుటుంబానికి ఆదరణ నెమ్మది కలిగినట్లు, ఇలాగ జరగకుండా మత సామరస్యాన్ని నిర్వర్తించి మతము అనే ముసుగు తీసేసి, మతము అనే ఏ మతానికి సంబంధించిన వారైనా భారతదేశ పౌరుడు అని గుర్తుపెట్టుకున్నప్పుడు ఇలాంటివి జరగని హెచ్చరిస్తూ, అలాగనే గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
కావున దేశంలోని ప్రతి ఒక్కరూ శాంతి సామరస్యాలతో కలిసిమెలిసి జీవించాలని వారు కోరారు.